నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో America ప్రకటించింది ఇజ్రాయిల్ hezbollah మధ్య సీజ్ ఫైర్ ఉంది అని, అగ్రిమెంట్కి వచ్చాయని, అంటే కాల్పుల విరమణ ఒప్పందానికి వచ్చాయి అటు ఇజ్రాయిల్, మరోవైపు hezbollah. ఇక్కడ లోకల్గా ఇజ్రాయిల్ ప్రజలు తన ప్రభుత్వం మీద తిట్టిపోస్తున్నారు. సీజ్ ఫైర్ ప్రకటిస్తే తిట్టిపోయడం ఏంటి అనే సందేహం మనకు కలగొచ్చు, బట్ దానికి ఒక రీజన్ ఉంది. అయితే America ప్రకటించింది మొత్తానికి ఇజ్రాయిల్ hezbollah మధ్య యుద్ధం ఆగుతుంది, కాల్పుల విరమణ జరుగుతుంది, మొత్తానికి శాంతి ప్రయత్నంలో భాగంగా ఇటువంటి అడుగులు పడుతున్నాయి అనేది Joe Biden చెప్పారు. మరోవైపు ఇజ్రాయిల్ అండ్ hezbollah కూడా ఈ అంగీకారానికి వచ్చినట్లుగా తమదైన రీతిలో రెస్పాండ్ అయిన సందర్భం. అయితే ఎందుకు మరి ఇజ్రాయలీ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు ఈ యొక్క నిర్ణయాన్ని, ఎందుకు తిట్టిపోస్తున్నారు, ముఖ్యంగా ఎందుకు తిట్టిపోస్తున్నారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో దాని గురించి మనం మాట్లాడదాం. ఏం జరగబోతోంది ఈ సీజ్ ఫైర్ ఒప్పందం అమల్లోకి వచ్చిన తర్వాత, ఎటువంటి అడుగులు పడబోతున్నాయి, సో America పాత్ర ఏ విధంగా ఉండబోతోంది, అండ్ ఇజ్రాయెల్ hezbollah మధ్యలో ఈ సీజ్ ఫైర్ తర్వాత పూర్తిగా యుద్ధం సమసిపోతుందా, లేకపోతే దీనికి సంబంధించి ఇరాన్ ఎటువంటి వ్యాఖ్యలు చేస్తుంది, మరి hamas అండ్ హౌతీలు ఊరుకుంటారా, లేకపోతే మళ్ళీ కవ్వింపు చర్యలకు ఏమైనా పాల్పడే అవకాశాలు ఉంటాయా? ఇదంతా ఒక ఎత్తు అయితే, మరి ఇప్పటివరకు బందీలుగా ఉన్న వాళ్ళ గురించి ఇజ్రాయెల్ ఎప్పుడు మాట్లాడిన సందర్భం లేదు. ఏమిటి ఆ బందీల పరిస్థితి ఏమిటి, ప్రజలు ఎందుకు ఈ నిర్ణయాన్ని పూర్తిగా ఏకీభవించట్లేదు? మనం మాట్లాడదాం. మనతో పాటు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు ఉన్నారు. రావు యా నమస్కారం సార్.
నమస్కారం.
ఈ సీజ్ ఫైర్ ఒప్పందానికి రావడం ఇది ఎలాంటి పరిణామం అని ఆలోచించాలి? America కూడా దీన్ని డిక్లేర్ చేయడం, Joe Biden దీన్ని స్టేట్మెంట్ ఇవ్వడం, మరోవైపు అక్కడి ప్రజలు ఇజ్రాయెల్ ప్రజలు వ్యతిరేకించడం, ఇదంతా కూడా ఎలా చూడాలి?
ప్రస్తుతానికి మనం మూడు పార్టీల కింద లెక్కెడతామండి.
యా
ఒకటేమో ఇజ్రాయెల్ గవర్నమెంట్, ఒకటేమో లెబనీస్ గవర్నమెంట్ అండ్ hezbollah, మూడోది America led by Biden government. ఇందులో ఇజ్రాయెల్ గవర్నమెంట్ తను హెజ్బుల్లాని డిస్ట్రాయ్ చేయగలిగినంత చేయగలిగింది, టాప్ లీడర్షిప్ ని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు. కానీ లాస్ట్ టెన్ డేస్ లో ఎప్పుడైతే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ఇద్దరిని prime minister and defence minister ని ఇండిక్ట్ చేసిందో, అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిందో ట్రయల్ కి, అప్పుడు వరకు కొంచెం ఇంటర్నేషనల్ ఒపీనియన్ యాంటీ ఇజ్రాయెల్ అవడం మొదలుపెట్టింది. ఇంకా లెబనాన్ hezbollah చూస్తే వాళ్ళ టాప్ లీడర్షిప్ అంతా ఎలిమినేట్ అయిపోయింది, రాకెట్స్ స్టాక్ తగ్గిపోవడం మొదలుపెట్టింది, Iranian recouping of ammunition and missiles అవి చాలా తగ్గిపోవడం జరిగింది. అలాగే కాన్ఫ్లిక్ట్ ఇరాన్ కి ఎక్స్పాండ్ అవడం కూడా మొదలుపెట్టింది. ఏ పార్టీకి ఇది ఇరాన్ కి ఎక్స్పాండ్ అవడం ఎక్స్పాండ్ అవడం ఇష్టం లేదు, ఎస్పెషల్లీ hezbollah ఇరాన్ కి, లెబనాన్ కి.
ఈ పరిస్థితుల్లో మనం చూస్తే ఏంటంటే ఇది సీజ్ ఫైర్ అగ్రిమెంట్ కేవలం వన్ అండ్ హాఫ్ మంత్ లో in any case Trump is going to become president of U S A. ఈ లోపలే బిడెన్ Trump ని ఒక Trump ఎగనెస్ట్ గా ఒక Trump కార్డు వాడినట్టు ఈ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. వీళ్ళకున్న వీక్నెస్లు స్ట్రెంగ్త్స్ ని చూసుకుని ఇజ్రాయెల్ అగ్రి చేయడం జరిగింది. లాస్ట్ త్రీ డేస్ నుంచి ప్రెసిడెంట్ నెటాన్యాహు స్టేట్మెంట్స్ వస్తున్నాయి, సీజ్ ఫైర్ అగ్రిమెంట్ కి మేము సిద్ధమే అని. Hezbollah దాదాపు అణగారిపోయింది. వాళ్ళు రీకూప్ చేసుకోవడానికి కనీసం వన్ ఇయర్ పడుతుంది. Fully cadres, training, leadership, logistics ఇవన్నీ ఎఫెక్టివ్ చేసుకోవడానికి మినిమం సిక్స్ మంత్స్ కనీసం లెక్క పెట్టుకోవాలి. సో ఈ విధంగా ఏంటంటే ఈ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అన్ని పార్టీస్ కి అనుకూలంగానే ఉంది, అందుకని వాళ్ళు అగ్రీ చేశారు. కానీ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే hamas ఇందులో పార్టీ కాదు, హౌతీస్ పార్టీ కాదు, ఇరాన్ పార్టీ కాదు.
ఎగ్జాక్ట్లీ.
hamas దగ్గర ఇంకా చాలా మంది హోస్టేజెస్ ఉన్నారు, అందులో అమెరికన్ హోస్టేజెస్ కూడా చాలా మంది ఉన్నారు. ఒకవేళ ఏదైనా సరే hamas తోటి అగ్రిమెంట్ చేయాలనుకున్నా కానీ అది America కూడా ఇష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళ హోస్టేజెస్ రిలీజ్ అయ్యేంత వరకు వాళ్ళు ఒప్పుకోరు. అలాగే మిగతా హోస్టేజెస్ రిలీజ్ అయ్యేంత వరకు ఇజ్రాయెల్ కూడా ఒప్పుకోదు. అలాగే Hamas under ground tunnel structure వాళ్ళు ఇంకా పూర్తిగా డిస్ట్రాయ్ అయినట్టు ఇంకా కనిపించట్లేదు. మధ్య మధ్యలో నిన్న కూడా కొంచెం అటాక్ జరిగింది, అలాగే ఇజ్రాయెల్ కౌంటర్ అటాక్ కూడా జరగడం జరిగింది. ఇవి నడుస్తూనే ఉన్నాయి. సో ఏ టైం అయినా సరే ఇది hamas హోస్టేజెస్ ను సరెండర్ చేస్తేనే కానీ యాక్చువల్ గా worth while ceasefire agreement కాదు. అలాగే ఇరాన్ కి ఒక ఫ్రంట్ ఉంది, Houthis in South Yemen. South Yemen లో హౌతీస్ మిసైల్స్ ఫైర్ చేస్తున్నంత వరకు ఇరాన్ ఆబ్జెక్టివ్స్ మీట్ అవుతూనే ఉంటాయి. ఇరాన్ పార్టీ కాదు, హౌతీస్ పార్టీ కాదు, hamas పార్టీ కాదు. ఈ మూడు పార్టీస్ కింద చేరి వాళ్ళు కూడా సీజ్ ఫైర్ అగ్రిమెంట్ చేస్తేనే గానీ ఇది ఎఫెక్టివ్నెస్ ఉంటుందని లేదు. ప్రస్తుతానికైతే ఇజ్రాయెల్ కి టూ మంత్స్ టైం దొరికింది లెబనాన్ నుంచి వాళ్ళ ఫోర్సెస్ విత్డ్రా చేయడానికి. లెబనాన్ లో ఎక్కువ మంది డిస్ప్లేస్ అయ్యి ఉన్నారు కాబట్టి, దాదాపు త్రీ ల్యాక్స్ పైన డిస్ప్లేస్ అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళకి చాలా సీరియస్ గా ఉంది వెనక్కి వాళ్ళ సొంత ప్రాంతాలకు వెళ్ళాలని.
ఓకే.
కానీ ఇజ్రాయెల్ లో only around sixty to seventy thousand northern Israel లో డిస్ప్లేస్మెంట్ అయింది. వాళ్ళంత కీన్ గా ప్రస్తుతానికి ఉండరు అనుకుంటున్నాను. ఎప్పుడు వాళ్ళు ఇంకా రెండు నెలల వరకు వేచి చూస్తారు వాళ్ళ ఓన్ సొంత ప్రాంతాలకు వెళ్ళడానికి. అలాగే సౌత్ లెబనాన్ లో ఉన్న ఇజ్రాయెల్ ఫోర్సెస్ ని వెకేట్ చేయడానికి టెన్ డేస్ ఫస్ట్ ఆప్షన్ ఇచ్చారు. దాని తర్వాత ఫుల్ వెకేషన్ కి సిక్స్టీ డేస్ ఇచ్చారు. సో మన బహుశా ఈ పరిస్థితుల్లో సిక్స్టీ డేస్ వెయిట్ చేసి చూడాల్సి ఉంటుంది. Trump గారు టేక్ ఓవర్ చేయడానికి ఇంకా one month and fourteen days ఎంత ఉన్నాయి అంటే దాదాపు అదే టైం ఫ్రేమ్, అంటే total two months time frame మనం చూసుకోవాల్సి ఉంటుంది ఎంత ఎఫెక్టివ్నెస్ ఉంటుందని.
ఇక్కడ ఇంకొక విషయం, సో మీరు అన్నట్లుగా గనక చూసినట్లయితే ఇజ్రాయిల్కి ఒక రెండు నెలల సమయం దొరికింది, ఆ తర్వాత మిగతా వాళ్ళకు కూడా. అయితే ఇక్కడ ప్రజలు వ్యతిరేకించడానికి ముఖ్య కారణం hamas దగ్గర బందీలుగా ఉన్న వాళ్లను ఇంకా వదిలిపెట్టలేదు, అసలు నెతన్యాహు ప్రభుత్వం పట్టించుకోలేదు ఈ విషయాన్ని అనేది వాళ్ళు చెప్తున్నమాట. మరి ఎందుకు Joe Biden కూడా తాను చేసిన స్టేట్మెంట్లో భాగంగా మరి ఈ hamas లో బందీ వాళ్ళ వద్ద బందీలుగా ఉన్న వాళ్ళ విషయాలు ఎందుకు పట్టించుకోని పరిస్థితి?
బహుశా అండర్ బ్యాక్గ్రౌండ్ నెగోషియేషన్స్ నడుస్తూ ఉండి ఉండాలని, అందులో ఎంతమంది ఆ హోస్టేజెస్ లో ఎంతమంది బతుకున్నారన్నది కూడా ఇంకా డౌట్ఫుల్ అండి, క్లారిటీ లేదు.
అవును, క్లారిటీ లేదు అసలు.
ఆ, ఒక అంచనా అంటే వైల్డ్ గెస్ చేస్తే నేను అనుకోవడం ఈ ఫైరింగ్ లోను, క్రాస్ ఫైరింగ్ లోను, లేకపోతే కొంతమంది hamas లీడర్స్ చనిపోయినప్పుడు, లేకపోతే hezbollah లీడర్స్ చనిపోయినప్పుడు వెంజన్స్ లో చాలా మంది ఓల్డ్ పీపుల్ ని దాదాపు ఎలిమినేట్ చేసినట్టే అనుకోవచ్చు మనం.
అంటే రెండు వందల యాభై మంది వరకు దాదాపు హోస్టేజ్గా ఉంటే అందులో ఒక వంద మంది మిగిలి ఉంటారా?
అంటే వాళ్ళు వంద మంది కూడా మిగిలి ఉంటారని అనుకోవట్లేదండి. బహుశా thirty forty young people ఎవరినైతే ఇంట్లో సర్వెంట్స్ కింద వాడుకోవచ్చో, ఎవరినైతే లిటిల్ ఫుడ్ ఇచ్చి హెల్తీగా ఉంచొచ్చో వాళ్ళే మిగిలి ఉంటారు.
okay. ఓకే ఓకే
తర్వాత వాళ్ళని బ్రెయిన్ వాష్ చేయడం, ఇంకా అంటే ఏంటో ఇది ఒక బందీగా ఉన్నప్పుడు ఓ టెండెన్సీ, ఓ సిండ్రోమ్ వస్తుంది.
అవును అవును
దీన్నే స్టాక్ హోమ్ సిండ్రోమ్ అని అంటారు, లేకపోతే హోస్టేజ్ సిండ్రోమ్ అని అనొచ్చు.
ఓకే.
ఎప్పుడైతే బందీలుగా ఉండి కొంచెం మంచి ట్రీట్మెంట్ దొరుకుతుందో వాళ్ళు ఎంపతి క్రియేట్ అయిపోతుంది టెర్రరిస్టుల పట్ల. సో వీళ్ళు ఫార్టీ ఫార్టీ ఆడ్, మనం ఫార్టీ అనుకుందాం హార్డర్ ఎస్టిమేట్ లో, మీ అంచనా ప్రకారం హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ వరకు అనుకోవచ్చు. ఎందుకంటే ఎంతమంది హోస్టేజెస్ యాక్చువల్ గా తీసుకున్నారో తెలియదు. ఎందుకంటే చాలా మంది ఫారినర్స్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి, కానీ అది వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు దాని తర్వాత క్లారిటీ ఉండదు. కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు బయట కూడా ఉండుండొచ్చు, వాళ్ళు హోస్టేజెస్ కింద ఉండుండొచ్చు. వీళ్ళు మాత్రం అందులో అమెరికన్ హోస్టేజెస్ కనీసం ఒక అర డజన్ పైన ఉన్నారు. అమెరికన్ పాలసీ ప్రకారం వాళ్ళ ఒక్క హోస్టేజ్ ఉన్నా కానీ ఎప్పుడు నెగోషియేషన్స్ జరగదు. సో ఇందులో మనం చాలా మంది చనిపోయారు అనుకుంటే వేరు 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 పరిస్థితుల్లో క్రాస్ ఫైరింగ్ లో కానీ వెంజన్స్ లో కానీ బహుశా ఫార్టీ వీళ్ళని రిలీజ్ నెగోషియేషన్స్ అయ్యేంత వరకు ఏ దేశం america కూడా ఒప్పుకోదు.
ఓకే
కాకపోతే ఏంటంటే బిడెన్కి ఏంటంటే ఇప్పుడు ఒక పొలిటికల్ డెసిషన్ డైలమా ఉంది.
ఓకే.
బిడెన్కి అప్పర్ హ్యాండ్ ఇవ్వకుండా తనే agreement ceasefire agreement credit తీసుకోవాల్సిన అవసరం ఉంది ప్రస్తుతానికి. ఆ క్రెడిట్ కోసం ఆయన ఈ సాక్రిఫైస్ తీసుకున్నట్టు అనిపిస్తుంది
అయితే ఇంకొకటి సార్ వివి రావు గారు, ఇక్కడ యా trump ఆయనకు క్రెడిట్ ఇవ్వకుండా ఇది అయితే ఇది కూడా పార్షియల్గానే కనబడుతుంది.
trump గారికి ఆ క్రెడిట్ ఇవ్వకుండా.
ఇదంతా కూడా ఒక ఒక జస్ట్ ఏదో మా పబ్బం గడుపుకోవడానికి అన్నట్టే. ఎందుకంటే ఇజ్రాయిల్ అండ్ లెబనాన్ hezbollah వరకే ఇది పరిమితం, మళ్ళీ hamas కి లేదు, హౌతీలకు లేదు. సో ఇదేదో గొప్ప
ఇప్పుడు నేను ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే hamas మీద హోస్టేజెస్ రిలీజ్ చేస్తారా లేదా అని ఇప్పుడు ప్రెషర్ పెరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ప్రజలు ఎప్పుడైతే కొంచెం యాంటీ ఫీలింగ్స్ చూపిస్తున్నారో నెతన్యాహు గారికి కూడా అంటే ఒక ఫీలింగ్ ఉంది, ఒక గిల్టీ ఫీలింగ్ ఉంది. International criminal court while it is not effective, Israel member కాదు, prominent countries of the world U S A, India, China, Russia ఇవేవి మెంబర్స్ కాదు.
కానీ ఎంతో కొంత ఇంటర్నేషనల్ ఒపీనియన్ దాన్ని రిఫ్లెక్షన్ వస్తుంది. ఒక hezbollah లీడర్ ని కూడా ఇండిక్ట్ చేశారు, అంటే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు, but he is already dead. So అంటే ఇప్పుడు బ్లేమ్ వర్ది అంటే తన్ని భయపడినట్టుగా కనిపించారు నెతన్యాహు, దానికి కొంచెం యాంటీ ఫీలింగ్స్ వస్తాయి. సో దాన్ని కౌంటర్ చేయడానికి మళ్ళీ hamas మీద ఎస్పెషల్లీ నార్థన్ గాజాలో చాలా ఉధృతం చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా చూడాల్సి ఉంటుంది. అలాగే last one year plus two months అనుకోండి, ఇప్పుడు అక్టోబర్ సెవెంత్ అయింది, సో దాదాపు టూ మంత్స్ అయిపోతుంది వన్ ఇయర్ పైన.
ఓకే.
ఈ one and half year one year two months లో యాక్చువల్ గా గాజాలో కొంచెం infrastructure domination destruction, Hezbollah destruction తప్పితే కానీ ఇజ్రాయెల్ ఫిజికల్ గా అచీవ్ చేసింది హోస్టేజెస్ రిలీజ్ లో ఏమాత్రం లేదు. చాలా మంది ప్రిజనర్స్ ని రిలీజ్ చేయాల్సి వచ్చింది మధ్యలో. ఇప్పుడు బహుశా నెగోషియేషన్స్ అయితే ఈ హోస్టేజెస్ బదులుగా ఎంత మందిని రిలీజ్ చేయాల్సి వస్తుందో అది డౌట్ఫుల్ అయినా. సో పబ్లిక్ సెంటిమెంట్ యాంటీ అయితే, బాగా యాంటీ అయితే హోస్టేజెస్ రిలీజ్ హోస్టేజెస్ బదులు ప్రిజనర్స్ ని రిలీజ్ చేయడం కూడా చాలా కష్టం అవుతుంది. ఒకవేళ ప్రిజనర్స్ ని రిలీజ్ చేస్తే hamas స్ట్రెంథనింగ్ అవుతుంది. అలాగే ఇరాన్ కి టైం దొరుకుతుంది వయా సిరియా వాళ్ళకున్న వాళ్ళకున్న ఫోర్సెస్ ద్వారా replenishment of ammunition, cadres, training, logistics ఇవన్నీ టైం దొరుకుతుంది. ఇది యాక్చువల్ గా ఇజ్రాయెల్ కి కొంచెం బ్యాడ్, ఆ విధంగా మనం ఆలోచించాల్సి ఉంటుంది.
సో సో వివిరావు గారు, అంటే ఇది నిజంగా చెప్పాలంటే ఎవరికి ఉపయోగపడ్డట్టు? ఇప్పుడు ఈ బైడెన్ ప్రభుత్వం ఏదో క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేస్తే ఎవరికి ఉపయోగపడ్డట్టు ఇప్పుడు ఈ సిచ్యువేషన్?
ఈ సిచ్యువేషన్ మ్యాక్సిమం బైడెన్ గవర్నమెంట్ కి అమెరికాలో లీడ్ తీసుకుని తనే పీస్ ఇనిషియేటివ్స్ చేసినట్టు, శాంతి కాముకుడైనట్టు వస్తుంది.
ఓకే, అయినట్టుగా
ఇరాన్కి నెక్స్ట్ బెనిఫిషరీ, ఎందుకంటే హెజ్బుల్లాని రిప్లెనిష్ చేయడానికి టైం దొరుకుతుంది. నెక్స్ట్ hezbollah అనుకోవాలి, హెజ్బుల్లాకి రీకూపింగ్ చేసుకుని కొత్త లీడర్షిప్ తోటి కొత్త ట్రైనింగ్ అయిన మనుషులతోటి వాళ్ళు చేసుకోవడానికి టైం దొరుకుతుంది. ఇజ్రాయెల్కి ఒకటే అడ్వాంటేజ్ ఏంటంటే మేము మరీ అంత ఇది అఫెన్సివ్ వెళ్ళట్లేదు, మేము కూడా పీస్ ఆశిస్తున్నాము అని ఒక అనౌన్స్మెంట్ తప్పితే ఇంకంతకంటే నాకేం కనిపించట్లేదు.
సో భవిష్యత్ ఎలా ఉండబోతోంది ఈ లెక్కన? మళ్ళీ hamas గనక రెచ్చిపోయి కొంత బలం పుంజుకొని hamas రెచ్చిపోతే, లేదా హౌతీలు ఎంటర్ అయ్యే పరిస్థితి ఉంటే, hezbollah అంటే బ్రేక్ చేస్తే మాత్రం ఇజ్రాయెల్ వెంటనే రిటాలియేట్ చేస్తామని చెప్పేస్తోంది. బట్ what about Hamas ఊరుకుంటుందా? బలం పుంజుకొని మళ్ళీ దాడి చేస్తుందా?
hamas మాత్రం ఊరుకోదని, ఒకవేళ నెగోషియేషన్స్ ఎవరైనా సరే బ్యాక్ డోర్ ద్వారా ట్రై చేస్తున్నా కానీ మ్యాక్సిమం ప్రిజనర్స్ రిలీజ్ చేయించుకోవాలని చూస్తుంది.
ఓకే, అంతే, అక్కడి వరకే.
అందులో ఫుల్ హోస్టేజెస్ మనం అనుకున్నట్టుగా వంద కానీ అంటే అంత నెంబరు ఉండే అవకాశం లేదు. ఓ థర్టీ ఫార్టీ ఉంటే వాళ్ళు ఏమన్నా మెల్లగా రిలీజ్ చేయడం మొదలు పెడుతుంది. Northern Gaza full Israel occupation లో తీసుకోవాలని చూస్తుంది. దీనివల్ల సెంట్రల్ అండ్ సదర్న్ గాజా నుంచి hezbollah సారీ hamas అటాక్ చేయడం మానదు. అలాగే హౌతీస్ ని ఇరాన్ ఎంకరేజ్ చేస్తుంది, ఎక్కువ మిసైల్స్ ఫైర్ చేయమని, లేకపోతే రెడ్ సీలో అంటే కింద సముద్రంలో ఇంటర్నేషనల్ ట్రాఫిక్ అబ్జెక్ట్ చేస్తా హౌతీస్ ఫైర్ చేయడం జరుగుతుంది.
ఓకే
వీళ్ళతోటి అగ్రిమెంట్ ఇంకేం కాలేదు. సో సిచ్యువేషన్ చాలా ఫ్లూయిడ్ గా ఉంది. దీనివల్ల ఏంటంటే మన బహుశా బ్రేక్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ప్రస్తుతానికి. ఇది లాంగ్ టర్మ్ ఉంటుందని మనం అనుకోవాల్సిన అవసరం లేదు.
okay thank you very much V V Rao గారు.
నమస్కారం.
యా, నమస్కారం సార్. సో అదండి పరిస్థితి. Joe Biden ప్రభుత్వం మెల్లిగా దిగిపోయే సమయంలో యుద్ధం ఆపేశాము అని చెప్పుకోవడానికి, శాంతి కాముక దేశం మాది, అటువంటి ప్రెసిడెంట్ నేను అని చెప్పుకోవడానికి Joe Biden అటు ఇజ్రాయిల్, లెబనాన్ రిలేటెడ్ hezbollah మధ్యలో సీజ్ ఫైర్ ఒప్పందాన్ని క్రియేట్ చేశారు ఇక్కడ వరకు. సో సీజ్ ఫైర్ ఒప్పందంలో భాగంగా అటు ఇజ్రాయిల్ కానీ hezbollah కానీ ఒకరి మీద ఒకరు దాడి చేసుకోరు. ఒకవేళ ఎవరైనా బ్రేక్ చేస్తే, అంటే hezbollah కనుక బ్రేక్ చేస్తే ఇజ్రాయిల్ వెంటనే రిటాలియేట్ చేస్తుంది, తిరిగి దాడి చేసే అవకాశం ఉంది, అది ఇజ్రాయిల్ చెప్తోంది. అయితే సమస్య ఇంకా పూర్తిగా తీరనే లేదు అన్న తీరుగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్. hezbollah పరిస్థితి ఓకే, మరి hamas పరిస్థితి ఏంటి? hamas కనుక దాడి చేస్తే ఇజ్రాయిల్ పరిస్థితి ఏంటి? hamas దగ్గర బందీలుగా ఉన్న వాళ్ళ గురించి ఎవరు మాట్లాడతారు? ఇందాక పెద్దలు అన్నట్లు రెండు వందల యాభై మందిలో ఏ ముప్పై నలభై మంది ఉన్నారు అని అనుకుంటే కనుక వారిని విడిపించేది ఎవరు? ఏ దేశం విడిపిస్తుంది? ఎవరు మాట్లాడతారు? అది పెండింగే ఉంది. ఇక హౌతీలు గనక మళ్ళీ మెల్లిగా వచ్చి దాడి చేసే ప్రయత్నం చేస్తే ఇరాన్ సపోర్ట్ తోటి మరి దానికి బాధ్యులు ఎవరు అనేది ఇంకా పూర్తిగా అసంబద్ధంగానే అసంపూర్ణంగానే ఉంది ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే. మరి రాబోయే రోజుల్లో వారు అన్నట్లుగా సీజ్ ఫైర్ బ్రేక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అండ్ సమస్య మళ్ళీ మొదటికొచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈలోపు trump ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించి మరి అడుగులు ఎట్లా పడతాయి కూడా చూడాల్సిన పరిస్థితి. యుద్ధాన్ని ఆపేస్తానని ఆయన అన్నప్పుడు అప్పుడు హౌతీలు, hamas అండ్ hezbollah అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి అప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. అండ్ బందీలుగా ఉన్న వాళ్ళని విడిపించాలి అండ్ ఇజ్రాయెల్కి కూడా ఒక వార్నింగు లేదా శాంతికాముక దేశంగా ఉండమని చెప్పడం. సో ఆ రకంగా మరి పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఇందాక పెద్దలు అన్నట్లుగా బ్రేక్ అయ్యి మళ్ళీ సమస్య మొదటికి వస్తుందా చూడాలి. మీరేమనుకుంటున్నారు ఒక్కసారి కామెంట్ చేయండి అండ్ ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.